వైద్యుల పర్యవేక్షణలో కేసీఆర్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించిన సీఎం రేవంత్. Telangana మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనారోగ్య కారణాలతో హైదరాబాద్ Yashoda ఆసుపత్రిలో చేరిన విషయం తెలిసిందే. ఈ వార్త వెలుగులోనికి వచ్చిన వెంటనే ఆయన అభిమానులు, BRS పార్టీ శ్రేణుల్లో ఆందోళన మొదలైంది. ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవాలన్న ఉత్కంఠ రాష్ట్ర వ్యాప్తంగా కనిపించింది. ఈ నేపథ్యంలో యశోద ఆసుపత్రి వైద్యులు కొద్దిసేపటి క్రితం హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. కేసీఆర్ కు హై బ్లడ్ షుగర్ మరియు లో సోడియం లెవెల్స్ వంటి సమస్యలు ఉన్నాయని చెప్పారు. మిగతా అన్ని వైద్య పరీక్షల్లో ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవని స్పష్టం చేశారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తున్నామని, ముఖ్యంగా డయాబెటీస్ ను నియంత్రించేందుకు అవసరమైన చికిత్స అందిస్తున్నామని తెలిపారు. కేసీఆర్ ఆరోగ్యంపై ముఖ్యమంత్రి Revanth Reddy స్పందించారు. డాక్టర్లతో మాట్లాడి కేసీఆర్ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. ఆసుపత్రి అధికారులు, వైద్య సిబ్బందితో మాట్లాడి కేసీఆర్ కు ఉత్తమ చికిత్స అందించాలని సూచించారు. ఆయన త్వరగా కోలుకోవాలని, పూర్తి ఆరోగ్యంతో తిరిగి రావాలని ఆకాంక్షించారు. ఆయన కుటుంబ సభ్యులు కూడా ఆసుపత్రిలోనే ఉన్నారు. ఈ సమయంలో రాజకీయ విభేదాలు పక్కన పెట్టి ప్రతి నాయకుడు కేసీఆర్ త్వరగా కోలుకోవాలని కోరుతున్నారు. సోషల్ మీడియా వేదికగా పలువురు నేతలు, BRS కార్యకర్తలు కేసీఆర్ ఆరోగ్యవంతంగా తిరిగి రావాలని కోరుకుంటున్నారు.